ఆధ్వర్యంలో రేపు అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారంగా అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారంగా ప్రతి పౌరుడు, భారతదేశంలో ప్రతి పౌరుడు ఒక ఎమ్మెల్యే, ఎంపీ, ఒక ప్రధానమంత్రి, ఒక సీఎం కావాలనేది అంబేద్కర్ గారు ఏదైతే రాసిండో అదే రాజ్యాంగం ప్రకారంగా సబ్బండ వర్గాలలో నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, విద్యావంతులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యావంతులను ఒక ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మేము చేయడానికి తెలంగాణ కార్మిక సమాఖ్య అనేక ఉద్యమాలు చేయడం జరిగింది రాష్ట్రం ఏర్పడిన తర్వాత. ఇప్పుడు జూబ్లీహిల్స్లో త్వరలో రానున్న ఉప ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఉప ఎన్నికల్లో మేము తెలంగాణ కార్మిక సమాఖ్య తరపున అభ్యర్థిని ఈరోజు హైదర్గూడలో ప్రకటన చేయడం జరుగుతుంది. తెలంగాణలో ఉన్న జిల్లాలలో జిల్లా అధ్యక్షులను ఇక్కడ పిలిపించడం కారణం అదే. ఇప్పుడు తెలంగాణలో జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా ఇప్పుడు అభ్యర్థిని అందరి సమక్షంలో బందెల యాదగిరి గారిని జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా మేము ప్రకటించడం జరుగుతుంది. మీ అందరి ఆశీస్సులతోని మీ అందరి ఆశీస్సులతోని అన్నగారిని రేపు మేము జూబ్లీహిల్స్లో ఖచ్చితంగా మేము అన్నగారిని పోటీలో పెట్టి ఉప ఎన్నికలలో తెలంగాణ కార్మిక సత్తా ఏందో రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రతిపక్షాలను కలుపుకొని మేము ఖచ్చితంగా దీన్ని అమలు పరుస్తామనేది ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.